నమస్కారం, V S three sixty nine T V news కి స్వాగతం. వీరాభిమాని ఇంటికి ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి. చిన్నారికి రుద్రాంశ్ గా నామకరణం చేసిన ఎంపీ బైరెడ్డి శబరి. అనుచరులకు, అభిమానులకు నేనున్నా అనే భరోసా కల్పిస్తూ ముందుకు సాగుతున్న నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి తన వీరాభిమాని కోసం ప్రభుత్వం కార్యక్రమాలు ముగించుకుని ఆ యువకుడి ఇంటికి వెళ్లి ఆ ఊరంతా సంబరాల్లోకి తీసుకెళ్లారు. నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం పాములపాడు మండలం మిట్టకందాల గ్రామంలో లింగాల కిరణ్ అను యువకుడు ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరికి వీరాభిమాని. తనకు కుమారుడు పుట్టాడని మీరే పేరు పెట్టాలని, అంతవరకు నామకరణం చేయనని ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరికి కిరణ్ చెప్పారు. మంగళవారం కొత్తపల్లి మండలంలోని పలు అభివృద్ధి కార్యక్రమాలు ముగించుకుని అభిమాని కోరిక మేరకు సాయంత్రం మిట్టకందాలకు ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి చేరుకోగానే ఊరంతా కలిసి వచ్చి గ్రామ పొలిమేరలోని మేళతాళాలు, డప్పు వాయిద్యాలతో తరలివచ్చి పూలు చల్లుతూ ఘన స్వాగతం పలికారు. కిరణ్ ఇంటికి ఎంపీ శబరి వెళ్లి వారి కుటుంబ సభ్యులను పలకరించి నామకరణ వేడుకలో ఎంపీ చేతుల మీదుగా నిర్వహించి లింగాల కిరణ్, లింగాల గాయత్రి కుమారుడుకు ఎంపీ బైరెడ్డి శబరి రుద్రాంశ్గా నామకరణం చేసి అందరినీ ఆనందింపజేశారు.
ఒక మాట చెప్పింటే ఈ ఇన్వర్టర్ ఇన్వర్టర్ ఉంటే ఇంటికాడ తెచ్చి పెడదాము. ఎత్తుకరా తొందరగా రా.
ఏమా బాగున్నావా?
కొంచెం చేతి కొద్దిగా లైట్
ఎంత వెయిట్? ఎంత?
మొత్తం లైట్ వేసి పెట్టు.
Two and half. పుట్టినప్పుడు త్రీ త్రీ
లైట్ వేసి పెట్టు కిరణ్, లైట్ వేసి పెట్టు. ఓకే.
ఏది నరసింహ
నరసింహ.
అదంటే ఇయ్యనా? ఏమంత నిద్రలో ఉన్నాడు.
ఇది ఇది మనకు వచ్చినది.
చూడు, తల ఇట్లా పెట్టుకొని.
ఇది ఇది కాదు, ఇది మనం ఇచ్చినది.
ఏం పేరు పెట్టాలి?
అది కాదు.
నేనే పెట్టాలా? ఎవరు మీ దేవుడు, కుల దేవుడు ఎవరు? శివుడు. ఏం పెడదాము? సరే పెడదాం. అయితే అక్షరాలు ఏం లేదా మీకు? రుద్రాంశ్ బాగుందా? రుద్రాంశ అంటే శివుడే. రుద్రాంశ్ వాళ్ళు పలుకుతలేదు. రుద్ర
బాగుందేమో, మంచిగా
అంటే శివుడు. జాగ్రత్త. అవునా? మరి కరెక్ట్ మీ మ్యారేజ్ డే రోజే పెట్టుకున్నామే మేము. Happy marriage day. మీరిద్దరు కట్ చేయాలి, నేను కాదు. ఇవ్వు ఎవరికైనా ఇవ్వు బాబు.
దబాకండి దబాకండి దబాకండి. కింద నైకి దిక్కి దాని కింద చూడు. రా బాబు, కొంచెం పిల్లలు రాండమ్మా, కొంచెం ఇటు రండి.
మీ పెళ్లి రోజు నేనేంది కట్ చేసేది? వాళ్ళ పెళ్లి రోజు వీళ్ళు పెద్దోళ్ళంతా చేస్తారు.
హ్యాపీ మ్యారేజ్ యానివర్సరీ బాబు. మంచి యాక్టివ్ మా పిల్లోడు.
బాగా చేసుకోండి. ధోబీ ఘాట్ ఎంతమంది ఉన్నారు? ఇరవై ఎస్టిమేషన్
ఇరవై కుటుంబాలు ఉన్నాయి, బాగానే ఉన్నారు. చేపిస్తాను, చేపిస్తాను,
వేయించి ఇది రోడ్డు ఫస్ట్.
చేపి చేపించేస్తాను, చేపి చేపిస్తాను.
ఈ రోడ్డు నాకు ఎస్టిమేషన్ ఖచ్చితంగా వేయాలి. మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇట్లా ఉండకూడదు.
ఆడొకటి ఉంది, ఇక్కడ రెండు ఉన్నాయి, ముందర ఇవతల ఇతర రెండు ఉన్నాయి, పూర్తి ఇబ్బందికరంగా ఉన్నాయి.
బాలే ఆడ మరీ ఇబ్బందిగా ఉంది.
ఆ, చేపిస్తాను, నేను చేపిస్తాను, అదే చెప్పిన.
ఆ ఎస్టిమేషన్ చేపిస్తే అన్ని మీరు తీసుకొని సర్పంచ్ తో తీర్మానం ఇప్పించుకొని ఊర్లో తీర్మానం.